నమశివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? కాశీ అండి. మణికర్ణిక ఘాట్ చూసారా? సూర్యోదయపు శుభవేళ ఉషోదయం చూసారా? ఉషోదయ సమయంలో ఆ పరమశివుణ్ణి దర్శనం చేసుకున్న భాగ్యం మనందరికీ కూడా దక్కిందనమాట. ఆ సమయంలో నేను కాశీలో ఉన్నప్పుడు ఇది ఎక్కడ అనుకుంటున్నారు? ఇది ఈ లింగం పరమశివుడు ఎంత ఎత్తునున్నారు చూసారా? మణికర్ణిక ఘాట్లో శివలింగం అండి. అది పైన ఉంటాడు ఆ స్వామి. మనం కిందకు దిగి వస్తే ఇగో ఈ పొలాలన్నీ దాటుకుంటూ వస్తే ఇక్కడ వీర మహాదేవ్ అండి. ఇది ఈ ఆలయం చూసారా? మొక్కలే వచ్చేసి చూసారా? అది వీర మహాదేవ ఆలయం అండి. ఇక్కడ రెండు నందులు ఉంటాయి చూడండి, రెండు నందులు ఉంటాయి. ఇదే వీర మహాదేవ్ ముందు భాగం అండి. మణికర్ణిక ఘాట్లో ఇక్కడే స్నానాలు చేసుకుంటారు. ఇక్కడే ఇక్కడ నది ఈ గంగమ్మకి ఇక్కడ హారతి ఇస్తారండి. మణికర్ణిక ఘాట్ హారతి అని ఇక్కడ ఏర్పాటుగా ఉంటుందండి. అది కూడా మీకు చూపిస్తాను. ఆ స్వామి చూసారా? నేను వెళ్ళినప్పుడైతే ఈ గుడికి బురద అండి, బురద బురద. ఇప్పుడైతే చూసారా ఎంత, నేను అక్కడ ఉండగా తీసిన వీడియో చూడు చూసారా? రెండు నందులతో ఎంత అందంగా ఉన్నాడు స్వామి, వెండి తొడుగుతో. ఇక్కడేమో కొంచెం ముందుకు వస్తే మణికర్ణిక ఘాట్ ఇంకా ముందుకు వచ్చేసి చూడండి, ఆ దేవాలయం దగ్గర మునిగిపోయిన దగ్గరకు వస్తే ఇక్కడ పన్నెండు గంటల సమయంలో నేను అక్కడ ఉండ తీసింది ఇది. అప్పుడు ఇక్కడ వీళ్ళందరూ సేవకు వచ్చారండి, హైదరాబాద్ భక్తులు. ఇక్కడ సేవలే లేదని కొంతమంది కామెంట్ చేశారు నా నా వీడియోలోను. వీళ్ళకి వీళ్ళతో నేను మాట్లాడితే వారికి జంగనవాడి మఠంలో మాకు ఆశ్రయం ఇచ్చారు, మేము అక్కడే ఉంటున్నాము, నచ్చని వాళ్ళు హోటల్లో ఉంటున్నామని వారు చెప్పారండి. ఇదిగో సంకల్పం చెప్పించుకుంటున్నారు చూసారా? అక్కడ మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో చక్కగా స్నానాలు చేస్తున్నారు వారంతా భక్తితోటి. ఇది కూడా నేను వెళ్ళినప్పుడు మునిగిపోయింది, బురదతో ఉందండి. తర్వాత పైకి వచ్చింది. ఈ సం ఈ పరమశివుని కూడా మనం దర్శించుకుందామండి. ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకొని ముందుకు వద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ భక్తాదులు చూడండి, చక్కగా సంకల్పం ఎంత మంది కూర్చొని చెప్పించుకుంటున్నారు. ఇదంతా కూడా మణికర్ణిక ఘాట్ అండి. ఈ శివరాత్రి శుభవేళ మనందరం కూడా దీన్ని దర్శించుకుందామని చెప్పి ఈ వీడియో పెట్టానండి. చూసారు ఎంతమంది భక్తులు ఉన్నారో? వీళ్ళందరూ కూడా సేవకు వచ్చిన వారే అని నాతో చెప్పారండి. ఇక్కడ స్నానాలు చేసుకుంటున్నారు భక్తి. మధ్యాహ్నం వేళ స్నానాలు చేస్తే అత్యధిక పుణ్యఫలమని పితృదేవులు తరిస్తారని మనకి కాశీఖండంలో చెప్పబడిందని మహాపండితులు చెప్తారు కదండి. అది అందరికీ తెలిసిన విషయమే. అది దేవుడంటే నమ్మకం, ఒక భావన, భగవంతుడంటే భావన ప్రియుడు, మన భావన. ఇదంతా కూడా మణికర్ణి మణికర్ణిక ఘాటేనండి. చూసారా? అప్పుడు నేను అక్కడ ఉండగా తీసిందే. ఇక్కడ ఈ ఈ గుడి చూసారా, మునిగిపోయి ఉంటుంది, ఎప్పుడు నీటిలోనే ఉంటుంది కదా. ఇందులో స్వామిని మనం దర్శించాలంటే మే జూన్ నెలలో మాత్రమే సాధ్యం అంటండి. ఎప్పుడు మునిగిపోయి ఉంటుందో ఆ దేవాలయం, ఉంగిపోయింది, కుంగిపోయింది కదా గంగలో కంట. మేము వెళ్ళినప్పుడైతే వెళ్ళినప్పుడైతే కనుక గంగమ్మ ఇంత ప్రసన్న వదనంతో ఎంత పైకంట ఉందో చూసారా? ఎక్కడ అలజడి లేకుండా ప్రసన్నంగా ఉందండి గంగమ్మ. చూసారా, ప్రసన్నంగా ఉందో చూసారా? ఆ చివరి గట్టు కూడా మనకు కనిపించట్లా. నేను వచ్చేటప్పుడైతే కనుక ఆ గట్టు తేలిపోయిందండి. ఇక్కడ పక్షులకి గింజలు వేసామండి, నేనే గింజలు వేస్తే చక్కగా వచ్చినాయండి. నా వాళ్ళతో పాటు నేను కూడా చూసి ఆనందించాను. అక్కడే మణికర్ణిక ఘాటుకి ముందు మీరా మీరా ఘాట్ అంటారు దాన్ని.
నాకు ఎంతో సంతోషం అనిపించేసింది వాటిని చూస్తూ ఉంటే. మనం కాసిన బియ్యం గింజలు వేసినా శనగ గింజలు వేసినా చక్కగా వస్తున్నాయండి. చూసారా నా వెనకాల పక్షులు. ఈ ఎరుపు రంగులో ఉన్న మందిరం కూడా మీకు చూపించాను కదా ముందు పరమశివుణ్ణి. అప్పుడు నేను వచ్చినప్పుడు అయితే అది మునిగిపోయిందండి పూర్తిగాను. సరే, సింధియా ఘాట్ అంట ఇది. దీని పక్కనే మీరా ఘాట్, దాని పక్కనే సింధియా ఘాట్ కూడా ఉన్నదండి. సూర్యోదయం వేళ అయితే అందరూ అలా సూర్యోదయం చూడటానికి తిలకించడానికి వచ్చారండి. ఇది సింధియా ఘాట్ అంట. ఇవన్నీ పక్క పక్కనే కదండి ఘాట్లు పేర్లు. అప్పుడైతే ఆ దీపావళి వెళ్ళి సందర్భం సందర్భం కదండి, అలా చక్కగా అలంకరించారు. ఇలా మేము దారిలో వస్తూ ఉంటే కొంతమంది భక్తులు పరిచయం అయ్యారు. వీళ్ళంటే ఫ్రాన్స్ అంటండి. ఈవిడ పేరు సరస్వతి అంట. ఎక్కడి నుంచి వచ్చారమ్మా అని అడిగితే ఆవిడ చెప్తున్నారు, ఎందుకు వచ్చారంటే ఇక్కడ పరమశివుడు ఇక్కడ కొలువై ఉన్న ప్రాంతం, ఆయన్ని ధ్యానించుకోవడానికి వచ్చాము అని చెప్తున్నారు. సాంప్రదాయ దుస్తులు దుస్తుల్లో ఉన్నారు చూసారా, చీరలకు కట్టారు ఆవిడ. అందరూ కూడా నాకు నమస్కారం చేశారు, వారికి నేను నమస్కారం చేశాను. వారు చూసారు ఆవిడ ఆ బ్యాగు ఆ చీర కట్టు ఎంత పద్ధతిగా ఉందో, ఆ పార్వతీమాతలాగే అనిపించారు నాకైతే కనుక. సూర్యోదయం కదండి, అందరూ కూడా ఆ సూర్యుని దర్శించుకుంటూ ఆ గంగామాతని తిలకిస్తూ అక్కడే ఫోటోలు తీసుకుంటూ చాలామంది అలాగే చూసారు. వీళ్ళందరూ కూడా అలా నమస్కారం చేసుకుంటున్నారు గంగామాతకి. నేను కూడా అలా నమస్కారం చేసుకుంటూ అలా ముందుకు వచ్చానండి. ఇప్పుడు స్నానం అయిపోయింది. పొద్దున్నే స్నానానికి వచ్చినప్పుడే ఈ దృశ్యాలన్నీ నాకు కనిపించాయి. ఇప్పుడు మనం వీర మహాదేవు మందిరానికి వచ్చామండి. ఇంతకుముందు కూడా మీకు చూపించాను. మళ్ళీ చూసారా, ఇక్కడ గంగా హారతి జరుగుతుందండి ఉదయం వేళ. ఇదే గంగా హారతి. ఎలా మణికర్ణిక గంగా హారతి పొద్దున్నే జరుగుతుందంటండి ఇక్కడ. చూసారండి, నేను ఎప్పుడూ చూడలేదు. నేను అక్కడ ఉండడం వలన నాకు ఇవన్నీ దర్శించుకునే భాగ్యం కలిగింది. సూర్యోదయం వేళ, సాయంత్రం కాదండి, సూర్యుడు ఉదయిస్తున్నారు చూసారా, ఉదయభానుడు ఉదయిస్తున్న వేళ ఆ గంగాహారతి వారు ఇస్తున్నారండి మణికర్ణిక ఘాట్లో. అందరూ కూడా ఆనందంగా తిలకించారు. నేను కూడా దేవాలయానికి ఎందుకు వస్తామంటే ఇలా ఇలాంటి చిన్న చిన్న ఆనందాలన్నీ మనం ఆనంద స్వరూపులమే అయితే మర్చిపోతున్నాం కదా. ఇలా కొన్ని ఆ దృశ్యం మన కంటికి, ఆ దృశ్యాలు కొన్ని ఇలాంటి దృశ్యాలు మన కంటితో చూడటం వల్ల మనసుకు ఉల్లాసం, ఉత్సాహం, శరీరానికి ఆరోగ్యం కలుగు కలుగుతుంది. మనకు తెలిసిన విషయమే. యాత్రల కంటే యాతనే యాతనే ఎందుకంత అక్కడ ఉన్న సౌ సదుపాయాలు ఉండవు, సౌకర్యాలు ఉండవు, సరే టైంకి భోజనం ఉండదు. మీ అందరికీ తెలిసిన విషయమే ఇదే అండి. ఆ మందిరం మొక్కలు కూడా వచ్చేసినాయి కదా, వీర మహాదేవ మందిరం అనమాట. ఇదంతా మణికర్ణికా ఘాట్. ఈ శివరాత్రి వేళ ఈ మణికర్ణికా ఘాట్ను, ఈ సూర్యోదయాన్ని, ఆ పరమశివుణ్ణి దర్శించుకునే భాగ్యం మీ అందరికి కూడా కలగాలని ఇదిగో మీకు ఈ వీడియో పెట్టడం జరిగిందండి. ఇక్కడ చూసారా, స్వాములు అలా ధ్యానాలు చేసుకుంటున్నారు, జపాలు చేసుకుంటున్నారు, స్నానాలు చేసుకుంటున్నారు. ఆడవాళ్ళు ఏం దీపాలు వెలిగించుకుంటున్నారు. ఇది కొంతమంది యాత్ర గంగా నది దర్శించడం కోసం వెళ్తున్నారు కొంతమంది. చాలా అద్భుతంగా ఉందండి. మీకు ఎలా అనిపించిందో తెలియజేయండి. ఇక్కడ ఒక పరమశివుడు. కాశీలో అడుగడుగునా శివలింగాలే, మీకు తెలిసిన విషయం, అందరికీ తెలిసిన విషయం. ఈ శివలింగం ఎక్కడ అనుకుంటున్నారు కదా, విశాలాక్షి మందిరంలోనండి. నవగ్రహాల మండపం లోపల శివాలయం ఉంది కదండి, అక్కడ మనం అభిషేకం చేసుకోవచ్చు. వాళ్ళే పిలిచి చెమ్ము నీళ్ళు ఇస్తున్నారు, మనం తోసిన దక్షిణ తాంబూలం ఇస్తే తీసుకుంటున్నారండి సంతృప్తిగానే. ఆ విధంగా ఆ రోజు నాకు అనుకోకుండా ఇలా అభిషేకం చేసుకునే భాగ్యం దక్కింది. అది మీరు కూడా దర్శించుకుంటారని ఈ వీడియో పెట్టడం జరిగిందండి. అప్పుడు కార్తీక మాసంలో నేను కా కాశీలో ఉన్నప్పుడుదే ఇది కూడా. ఇప్పుడు విశ్వనాథ్ కారిడి దగ్గరికి వచ్చానండి. అప్పుడు కార్తీక మాసం కదా, ఇక్కడ మనకు కొంతమంది భక్తాదులు పరిచయం అయ్యారు. వారి మాటలు మీరు కూడా వినండి.
మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి.
ఎన్ని ఎన్ని రోజులు అయిందమ్మా వచ్చి?
మూడు రోజులు అయింది.
అయిపోయిందా దర్శనం? అయి బాగా అయినా
బాగా అయిందండి. విశాలాక్షి దర్శనం, అన్నపూర్ణ దర్శనం అన్నీ బాగా జరిగింది.
ఎలా ఉంది? అలా అనుభూతి, మీ అనుభూతి మీ అనుభూతి ఏంటమ్మా?
ఈ కార్తీక మాసంలో ఈ స్వామికి ఇక్కడ దర్శన భాగ్యం కలిగించే ఎన్నో జన్మల పూర్వ జన్మ సుకృతం ఉంటేనే అడుగు పెట్టగలం అనుకుంటాం. కానీ ఆ స్వామి చక్కటి అవకాశాన్ని ఇచ్చి ఇక్కడ ఉండే భాగ్యాన్ని ఇచ్చినందుకు ఆ కాశీ విశ్వేశ్వరుడికి అనేక వేల నమస్కారాలు తెలియజేసుకుంటాం.
కాశీ గురించి ఆనందంతో కలిగిన మాటలు విన్నారు కదా.
చూశారు కదండి మన తెలుగు.
ఇంతకీ వీరు ఎవరు అనుకుంటున్నారో తెలుసా? మన సబ్స్క్రైబర్స్ రండి, మన వీడియోలు చూస్తారట. ఆవిడ చాలా సంతోషంగా చెప్పారు. అందుకే ఆవిడని కూడా వీడియోలో పెడదామని అప్పుడు చిన్న క్లిప్ తీసుకున్నానండి. ఇక్కడ ధ్యానం చేసుకుని కాసేపు భగవంతుని స్మరించుకున్నామండి.
భ్యో విష్ణులోకం గచ్చతి అన్నారు.
ఇక్కడ ఇంకో మా పండితోత్సవాలు పరిచయం అయ్యారు, వీరి మాటలు కూడా విందాం.
అదనమాట. గంగా నువ్వు తలుచుకుంటే గంగా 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 అని ఐదు మాటలు తలుచుకోవటం, లేదు ఏడు మాటలు తలుచుకుని ఆ యొక్క ఏ ఆ జలాన్ని మనం చేతిలో కుడి చేతి కింద పెట్టి స్నానం చేస్తే గంగా స్నాన ఫలితం వస్తుంది. అది చాలా విశేషమైనది. అది అనునిత్యము చేయవలసును. అది చేస్తుంటేనే స్నానం చేస్తూ గంగే యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. అక్కడక్కడ కూడా మనం అందరం కూడా ఇది చెప్పుకుంటూ స్నానం అనునిత్యము చేయాలి. ఇదే కాకుండా అహల్యా ద్రౌపది సీత తారా మండోదరి తథా పంచకర్ణా స్ఫురే నిత్యం మహాపాతకనాశనం. స్నానం చేసేప్పుడు వేళను తలుచుకుంటూ ఉండాలి. నందిని వరణీతి చ మాలిని చ మహాభగ విష్ణుపదాబ్జసుభూత గంగా శివగామిని భాగీరథి భోగవతి జాహ్నవి పంచేశ్వరి ఎత్రత్ర జలాశయే స్నానకాలే పఠే నిత్యం మహాపాతకనాశనం అన్నారు. వీళ్ళని తలుచుకుంటూ కూడా స్నానం చేయాలి. చాలా.
ఏ ఊ- ఏ ఊరు స్వామి?
దొరికాయా? మా ఊరు ఏలూరు, స్వస్థలం, ఉండటం హైదరాబాద్.
ఏలు వస్తాను. ధన్యవాదాలు స్వామి, ధన్యవాదాలు. గంగ గురించి వివరించిన
హైదరాబాద్లో మలక్పేటలో ఉంటాం.
ఉత్తములు రోజు కూడా గంగా స్నానం చేయాలి తలుచుకుంటే అని చెప్పారు, విన్నారు కదండి.
గంగ గంగ.
ఇక్కడ తెలుగు వైభవం, ఋషి వైభవం కార్యక్రమాలు జరిగినాయి కదండి. ఆ వీడియోలు మీకు ఇంకా పెట్టలేదు. అప్పుడు మన తెలుగు పండితులందరూ ఉండి వీళ్ళంతాను చాలా సంతోషం అనిపించింది అక్కడ ఉన్న రోజులు. నేను నడుచుకుంటూ వస్తూ ఉంటే ఈ స్వామి పేరేమో నాకు తెలియదు కానీ మూడు అంతస్తుల కిందకు ఉన్నారండి. అనుకోకుండా నేను వెళ్ళటం, వీడియో తీయడం జరిగింది. మీరు కూడా దర్శించుకోండి. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ.